Hello friends, andariki namaste. Eeroju Sunday. Sunday roju ma ayana chepal aithe techada. Chepalu naku vandedi radu, kadigedi radu, edi radu. Enni rojula eppudu chicken chepal cheyanessi aithe techinadu. Adi kuda nene kadagalantaru. Etta kadagalano ఎట్ట వండాలనో ఏమీ అర్థం కావట్లేదు. మీరు కూడా వచ్చి చూతురండి.
ఈ వల్లకే ఈ వల్లకే उन्हां को जाता भाई।
అదే వీడియో తీసుకుంటానా యూట్యూబ్ ఛానల్.
తాజావి తాజావి అది నాకు పిచ్చ బతికిరెడ్డి కావాలంటే ఇవ్వలకు రండి సార్.
కొంచెం వెనక్కి రావాలా, కొంచెం వెనక్కి రావాలా. ఖైచు ఖైచు.
మళ్ళా ఏం చూస్తున్నట్టున్నావు, మళ్ళీ ఏదానికి పెట్టినట్టున్నావు దాని పాట ఉందా? నేను కొనేయలేదు.
బా ఈ సీర కొని బా, ఇది అది ఇది కొని.
బాగుంది కానీ నీకు అస్సలు బాగుండదు.
ఏమి
అది మామూలు వయసులో వేస్తుంది.
అంటే నేను చిన్నపిల్లని కదా
బర్రె పిల్ల, బర్రె బర్రె పిల్ల.
ఉంటాము. ఏంది బా నువ్వు నన్ను తిడుతున్నావు?
చాలులే చూసినది. ఆ చేపలు అడగాల పాంగా చూసినది చాలు.
చేపలు నేను కడగను, నేను నేర్పాలిసి పెట్టుకునే చేతికి.
ఏమి ఏది చేయి చెప్పి నల్ల లేదు పాల్సింది ఆడ నేను పాల్సిందా నేను పాల్సింది
ఎంత పెద్ద మాట అన్నావో తెలుసా నువ్వు?
అంతే వాళ్ళ
ఇప్పుడు పెట్టుకోనీకి బాగా క్లీన్ చేసుకునే
అవసరం లేదు. ఫస్ట్ కాదు పోయి చేపలు మళ్ళీ లేట్ అవుతుంది కానీ
వాసన వచ్చాయి బా.
నీకు మాత్రం బాగుంటాయి, నీకు మాత్రం అందంగా ఉంటాయి.
ఏంది నువ్వు, నేనే కడగలనా?
ఎస్
కామెంట్ వచ్చింది బా ఎంతో మనసు దానికి.
ఓ
కడగాల కడగాలంటే ఏం వేసి కడగాలి? ఏం సబ్బు వేసి కడగమంటావా ఏంది? దీనికి ఉప్పు అంత కావద్దు తీసుకోద్దా ఏంది? అవి ఏం వేస్తారు దాంట్లో ఉప్పు?
నీ తలకాయ
నీ తలకాయ వేరేమో కంపు వస్తున్నాయి బా.
తిందురా పాము.
నీ మనస్ఫూర్తిగా చెప్పు, నేను చేపలు తింటానా?
తినవు మింగుతావు.
నిమ్మకాయ చూడు.
తే సాగుతాయి దీనిలో బై. నిమ్మకాయ కూడా సేమ్ షాప్ మాదిరింది.
తీ
ఏందో కంపు వస్తుంటే ఈ రకటంలో ఎవరన్నా మా ఇంటికాడికి రావాలా ఏంది ఇంటికాడ కంపు కొడుతుంది అంట.
ఏమో అదే అనుకుంటారు, ఇంకేమన్నా అనుకుంటారు.
ఎందుకు అన్ని కవర్లు ఇచ్చినారు?
ఏందో అయినా నువ్వు పట్టుకురావచ్చు కదా బా, పోయి కొనక రాకుంటే ఏనా
ఏడా మనకు మన చెరువులు ఉన్నాయి కదా, ముప్పై నాలుగు చెరువులు
కింద వెళ్ళా
కింద.
బా, కడగొచ్చు కదా బా.
నేను ఇటు పత్తి వ్యాపారాలు పెట్టుకోను, నాకు చెప్పాలి ఈ పత్తి వ్యాపారం.
అది ఉంది మా కన్ను గుడ్డు కూడా ఉంది.
కృష్ణయ్య
చేప కదా
నీ కడిగి కడిగిపించిన రోజు సెట్ అయ్యేది.
డాడీ, ఇది ఒక చేప కదా
రెడ్డి
అది కన్ను కూడా ఉంది.
వావ్, ఎంత బాగా కడుగుతున్నావు నీళ్ళు.
ఏం చేయాలబ్బా ఇప్పుడు
అంటే నువ్వు బొచ్చే గిచ్చే తెచ్చుకోలేదా? ఇంకా అంతేనా పెట్టేది? ఒక బొచ్చలు వేసి కడిగితే ఉప్పు వేసి కలుపుని బాగా ఉంటుంది.
అంటే మా ఇవి తీసేయాలనా?
నా తీసి అవన్నీ
నీకు ఎట్లా లేదు,
ఎట్టెట్ననే చేయాల్సిందే. అందుకయే ఆడపిల్ల లెక్క పుట్టకూడదు, పుట్టిన పెళ్లి చేసుకోకూడదు.
కన్ను ఉంది.
పెళ్లి ఇట్లా చేపలు ఉండకూడదు.
పెళ్లి చేసుకుంటే కనుక చేపలు వండేది కడిగే మొగుని చేసుకోవాల.
ఎందుకు అన్నీ చేస్తుంటారు ఇంకా నువ్వు కదా ఏం చేస్తుంటావు అంటే అన్నీ చేస్తున్నావు ఊరికే ఇంట్లో ఉండి.
మంచి మంచి వంటలు వండుతుంటే తిని పెడతాంట.
వావ్, సుమారిస్తుంది, గుమాలిస్తుంది ఇప్పుడు
ఊరికే విషయం నన్ను పిలిచింటే సరిపో, ఒక కోటరకు మంది ఇచ్చింటే లచ్చంగా కడుగు.
అంటే ఆయన కోట నన్ను ఏదంతా కొనలేరు మీరు, నన్ను కోటతో తప్ప అంటాడు.
ఆయన లచ్చంగా నేను కడిగిచ్చుతేమ్మా నేను కడిగిచ్చుతేమ్మా అంటాడు. అడగంతలుగా అడిగిచ్చా అంటాడు, ఇచ్చాను కాబట్టి. ఏంది బా ఇది సాల్ట్ వేసి కడగాలనా ఇదేనా?
ఇప్పుడు దానిలో సాల్ట్ పోయి
రెక్కలు వస్తుంది ఇప్పుడు.
ఏంది నువ్వు చేసేటోనివి సరిగా చేయించుకొని కదా వచ్చేది.
వాడు బాగా చేస్తాడు.
సగం పెట్టు మేనత్త అని సగం సగం చేసి వచ్చంటావు పెద్ద ఏదో బిల్డప్గా. చేసేటోళ్ళు ఎవరున్నారని పెద్ద.
ఏం లేవు
నువ్వు అయినా చేపలు తినేది మానేసే స్వామి.
లేదు నువ్వు
కానీ బాగుంటుంది కదా అది.
నువ్వు ఒక దానివి గంటకు దగ్గ బొంతావు అన్నట్టు మీ నాన్న ఏదంటే అదే మాట్లాడతావు. ఎంటికెళ్ళాడివి ఇవి?
నీవే బా నీవే.
ఏంది డబ్బు తెచ్చినావు? డబ్బా దీంట్లో పోయి మళ్ళీ డబ్బాల వాసన చెవుడు కడుగుతాడు. కొంచెం పోయి మీరు పోయి వాళ్ళకి మళ్ళీ ఆవులకి వాళ్ళకి సగం సగం పెట్టాలి. సర్లే ఏం చేయాలబ్బా?
ఫస్ట్ ఆ సాల్ట్
నల్ల సాల్ట్ నల్ల సాల్ట్ ఆడంది.
నల్ల సాల్ట్ కాదే, సాల్ట్ ఫస్ట్ దానిలో ఏ అనుకున్నా
ఇది సాల్ట్ కాదు ఉప్పు.
లతన్
అవుట్.
దానికి ముళ్ళు ఉంటాయి జాగ్రత్తగా. నువ్వు అదేమి పిండి కాదు.
ఏ నేను చూడలే.
ఏం చేయాలా?
అట్లా అది అది వచ్చేసింది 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 వచ్చేసింది.
సాల్ట్ వేసి కడిగింటే సరిపోలే? ఇదేనా?
అదేనే దాన్ని వేస్తే మామూలుగా నీళ్ళు పోసి దాన్ని కడగాల, అంటే ఉప్పు పట్టాలని ఎక్కువ.
కానీ సాల్ట్ అన్నారు కదా, సాల్ట్.
దీంట్లో వాళ్ళే డబ్బు ఇచ్చి కడిగారబ్బావా?
అది తీసి ఇచ్చారే ఏమైనా అందరు కడిగి ఇచ్చారాగా ఇళ్ళల్లో కూడా
ఏం చేయాలి దీన్ని?
సరుకు తెచ్చుకొని సరుకులానే లేకపోతే
నిజంగానేనా? మరి
ఏంది
ఉప్పు సాల్ట్ వేసి కడగమంటా ఊరికే?
సాల్ట్ వేసే కడుగుపా అంటే అట్లా కాదు, అట్నే లేదు నువ్వు వేసింది కరెక్ట్. ఇప్పుడు
ఏం చేయాలా దీన్ని? ఇదేం రాదా?
అదంతే ఇంకా దాన్నేమో నాకు ఇంకా అంత అవసరం లేదు.
ఏమనకూడదా?
అది అట్లా కడుగు, అట్లా కడిగి మొత్తం ప్రతి ముక్కను
ఇట్లా బ్రష్తో కడగమంటా?
పండు కొడితే పండుదానా డ్రెస్ అంత
కాదు బా, ఇట్లా కడిగి చేసి కూర చేసినాక తినాలంట.
ఉమ్. ఆ?
నిజంగానే ఇలాంటి పాపం వస్తుందంట.
ఏ ఇప్పుడు నువ్వు తింటావా? నువ్వేమైంది?
నాకొద్దు స్వామి,
ఇవే ఈ పుట్టగొడుగు మాటలు వస్తాయి.
మా వదినే చెప్పింది
ఉమ్.
తినాలని చెప్పిందంట ఊరికేట. నాకు నానాక వల్ల తినేసి
మమ్మీ యూట్యూబ్లో పెట్టకూడదు మమ్మీ.
మీ అమ్మ వెరైటీ మనిషి, మధుబాల అంటే ఏం తక్కువ అని తినేసినారు.
ఇది మగని
అందంగా ఉండ కదా.
కళ్ళ ముందు
ఏం బా, నాకెంతమంది ఫ్యాన్స్ ఉన్నారనుకున్నా యూట్యూబ్లో, నువ్వు ఏంది నన్ను ఇట్లా మాట్లాడతావు?
ఫ్యానా రెక్కలా?
ఫ్యాన్స్ అదే బా, నీకు తెలియలే నా గురించి అంతే చూపించాలా నీకు మధుబాల అంటే ఏందో అని.
ఇంకా. ఉమ్.
మళ్ళా సిల్వర్ గోల్డ్ బటన్ అన్నట్టు నాకైతే
ఉమ్.
సిల్వర్ బటన్ కోసం రెండు సంవత్సరాలు కష్టపడ్డా, నా రెండు గాజులు అమ్ముకున్నాను. సినిమాకి ఎప్పుడు పోదాం బా?
ఇది చేపల కూర.
అయినా సినిమాకు సినిమాకు
ఇది రెండోసారి కదా, సెకండ్ టైం.
అయినా ఎన్నిసార్లు కడగాలి దీన్ని?
టూ టైమ్స్ కడగాలి.
నా కడుపులో నీ ఇడ్లీ అంత వాంతికి బయటికి వస్తుంది.
నెక్స్ట్ టైం మళ్ళీ నేను
బా నాకు చీర కొనిస్తావు కదా, చేపలు కొని కడిగి లంగా కొని కొని అయితే
కోని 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 కోని
ఇంకేం కొనిస్తావు?
చేప.
యాన్నైనా మొగోళ్ళు చేసే పని ఆడపిల్లతో చేపిస్తున్నావు చూడు.
అదే వెరైటీ. ఇవైతే బాగా చేస్తావు, బాగా
నాకు ఉపయోగకుంటే పాయలే ఉక్కలేను కానీ మునగ చెట్టు ఎక్కించి కింద దొబ్బేద్దామని.
తెప్పి తెప్పి.
అయినా చికెన్ చేసుకుని అంటే ఇంత బాధలు ఉండకపో నాకు.
ఆ నిమ్మకాయ తెచ్చినావా? నిమ్మకాయ విన్నావా?
మళ్ళా లాస్ట్
ఇంకా రాలేదు, రెండు సార్లు. ఇంకా నిమ్మకాయతో ఒకసారి అనేసి నీకు.
అవల్ల తీయండి.
నాను కొంచెం సాల్ట్ తేప బంగారు.
మొత్తానికి తిప్పలు పడైతే కనుక కడిగేసాను. ఈ రకంగా అయితే వచ్చేసాయి, తెల్లగానే వచ్చేసాయిలే లేబా, తెల్లగానే వచ్చినాయి కదా, పాన్స్ పౌడర్ వేసినట్టుంది వాటర్.
అదే సబ్బేసేది
మొత్తానికి అయితే కడిగేసాము. దీన్ని నాకు కర్రీ చేసేది కూడా రాదు రాదు ముందు అసలు. దీన్ని కర్రీ చేయడానికి యూట్యూబ్లో వీడియో చూసినాను, అది కూడా
సిగ్గులే.
అది కూడా అర్థం కాలేదు. ఎందుకంటే నేను చేపలు తినను, మా ఆయన కూడా నేను నాకు తినను చేసేది రాదనేసి తీసుకురాడు. ఏమో ఈసారి తెచ్చుకున్నాడు, తెచ్చుకున్నాను చేసి పెట్టాలి కదా అన్నట్టుగా చేస్తున్నాను. ఇట్ట అట్ట అనేసి అయితే అసలు అనకండి, నాకు వచ్చినట్టు చేస్తున్నా అంతే. ఇందులో కొంచెం కారం వేసి బాగా మసాలాలు పట్టించేద్దాం.
ఫ్యాటీ ఫ్యాటీ
ఎటేసిన తింటావు కదా బా,
ఎందుకు తలకాయ కూడా అట్నే.
తలకాయ కూర వేయాలా? ఏ నాకు తలకాయ కూర చేసి రాదు. ఉప్పు, కారం, పసుపు, కొంచెం నిమ్మకాయ వేసి లైట్ కలిపి పెట్టేసాను. ఎట్టయితే అట్టగానే అనేసి ఇవైతే కనుక కొంచెం అనేది ఫ్రై చేసేసుకోవాలి. ఉల్లిపాయ, టమోటా అండ్ అల్లము, ఎల్లుల్లిపాయ, తెల్లవాయలు దీన్ని అయితే కొంచెం ఫ్రై చేసేసుకున్నాము. అందమైన బాండి పెట్టేసుకోవాలి.
ఇది అందమైంది.
ఏం బా ఇది ఎంటికల తుక్కులు కొనుక్కునే బాండి.
అదే.
ఎంటికల తుక్కు అంటే కొంచెం ఆయిల్ వేసేసుకొని ఇందులో ఫ్రై అయితే చేసేసుకున్నాము. అల్లము, తెల్లవాయలు పొద్దున ఒలిచి పెట్టాను కొన్ని తెల్లవాయలు, చిన్న రోలు, ఇవన్నీ బాగా కొంచెం ఫ్రై చేసేసుకోవాలి. అప్పుడు కూర చేస్తున్నా ఇప్పుడు. అది నేను టమోటాలో అందు ఫ్రై చేశాను కదా, అదైతే కనుక మిక్సీ పట్టేసాను. ఇందులోనే సరిపడేంత కారము, ఉప్పు, పసుపు, అలాగే కొంచెం ఒక స్పూన్ ధనియా పౌడరు వేసి అయితే కనుక ఇలా మెత్తటి పేస్ట్లా మిక్సీ అయితే పట్టేసాను. ఇంకా ఇవైతే కనుక ఒక ఉల్లిపాయను సన్నగా కట్ చేశాను, ఒక పచ్చిమిరపకాయను స్టైల్గా కట్ చేశాను.
ఎట్లా?
స్టైల్గా కట్ చేశాను. స్టైల్గా ఉందే లేదా?
అవునా?
షెప్పులు కట్ చేస్తారు, షెప్.
చెప్పులు.
ఈ బాండిలో అయితే ఆయిల్ వేసేసాను, కొంచెం ఎక్కువనే వేసానులేండి. ఇందులో అయితే ఇంకా కొంచెం మెంతులు వేస్తున్నాను, ఒక ఐదు ఆరు ఏడు ఎనిమిది అట్లా.
లేదంటే తీసి మళ్ళీ ఎంచు.
ఏం చేతులు పెడితే కాలా ఏం వేసుకున్న తర్వాత ఇందులో ఇవి మంచిగా ఫ్రై కావాలంటే ఫ్రై కాకుండా షేర్ వస్తుందంట. నేను ఎప్పుడు మెంతులు కూరలో వేయలేదు, ఇది కొంచెం యూట్యూబ్లోనే చూసిన.
అదే మనం సొంతంగా రావు కదా.
ఏంది మా నాకు చేపల కూర చేసేది రాదు కదా, నేను ఒప్పుకుంటా, రాంది రాదు అంటాను, వచ్చేది వచ్చింది అని చెప్తాను. అబద్ధాలు ఆడే పిల్లని కాదు
ఏది?
నిజంగానే. ఎవరు అనుకున్నావిడా గట్లనే ఇందులో గంట ఏది పెట్టాలి బా బై సలాడ్ ఉడ్స్లో కొనుక్కునే బాగుందే, వాత నీకు బాగుంటుంది.
నీకా?
నీకు పచ్చిమిర్చి, పచ్చిమిర్చి పచ్చిమిర్చి కాదు, నెక్స్ట్ జీరా, కొంచెం జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఉల్లిపాయ. అయినా జీలకర్ర భలే స్మెల్ వస్తుంది బాబా, వేస్తానే స్మెల్ బాగా వస్తుంది.
ఇవన్నీ కొంచెం ఫ్రై చేసేస్తున్నా మంచిగా. ఉల్లిపాయలు అవన్నీ కొంచెం ఫ్రై అయిపోయినాక ఇంక పేస్ట్ అయితే వేస్తున్నాను. నేను ఇందులోనే అల్లము అదేంది తెల్లవాయలు కూడా వేసేసి ఫ్రై చేసి మిక్సీ పట్టేసాను, చూపించాను కదా. ఇంకా ఇప్పుడైతే కనుక ఇవి పేస్ట్ వేసేసి ఇది అంతా అతుక్కపోయింది మూతకు మిక్సీకి. చూడండి మసాలా మొత్తం మంచిగా ఫ్రై అయిపోయింది. ఆయిల్ ఆయిల్గా ఉంది, కొంచెం ఆయిల్ ఎక్కువనే వేసానులేండి మంచిగా రావాలి అనేసి. ఇంకా ఇందులో చింతపండు రసం వేసుకోవాలి ముందుగా. చింతపండు అనేది నేను రసం తీసి పెట్టేశాను, అందులో ఉన్న తొక్క అంతా తీసేసి ఈ చింతపండు రసం వేసేసుకున్నాము. చేపలు అంటే ముందుగా చింతపండు రసం ఎక్కువగా వేస్తారు. నువ్వేంది బాగా కచా కచా అని దగ్గుతున్నావు? ఏదో మంచిగా చేసేటప్పుడు దగ్గొచ్చినా చింతపండు రసం అయితే వేసేసాను. తర్వాత ఇందులోనే మిక్సీలో వాటర్ వేసి మసాలా అంతా బాగా వచ్చేస్తుంది. ఒకసారి కడిగి వేసేసినామంటే అదొక టేస్ట్. మా ఆయన ఈరోజు బా ఏంది ఇంత బాగా చేసింది, ఫస్ట్ టైం అయినా చేపలు అనాల అంటావు కదా,
అంట అంట
అనాలి అనకపో చెప్తాను
బాగాలేకుండా అన్నాలేట కదా.
ఎట్టైనా అనాల. ఫ్రెండ్స్ నేను మామూలుగా చేపలు అసలు వండేది రాదు, నేను ఎప్పుడు చేయలేదు. ఇంకా అందుకోసమే ఒకసారి నేను వీడియో అంటే యూట్యూబ్లో చూశాను. అది చూశానని చెప్పిన అనేసి మీరు అన్ని యూట్యూబ్లో చేసి చూసి చేస్తున్నావు అక్క అయితే అసలు అనకండి. ఎందుకంటే నేను మామూలుగా ఇవి బ్లౌజులు అవి అవెల్లా పెడుతుంటాను కదా, డ్రెస్సులు అవి అందు అవన్నీ నేను సొంతంగా నా టాలెంటే. మళ్ళీ అన్నీ అలానే చూసి చేస్తున్నావు అక్క అని అయితే అనకండి. అన్నారంటే నేను ఫీల్ అవుతాయి, మళ్ళీ ఏడుస్తా. అందుకోసం నేను ముందే చెప్తున్నాను మీకు.
టేస్ట్
చూడండి ఇది బాగా మరుగుతా ఉంది పులుసు, చేపల పులుసు. పాట కూడా ఉంటావా? వినలేవా?
ఇంకా
ఏంది బాబు ఒంటి గంట అయింది నమాజ్ చదువుతా. ఇంకా చేపలు వేసేద్దాం దీంట్లో చిన్నగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కొక్కటి. ఇది వచ్చేసి దాదాపు గంట సేపు నానబెట్టేసాను. ఫ్రిడ్జ్లో అయితే ఏం పెట్టలేదండి, ఎందుకంటే కనుక ఫ్రిడ్జ్ అంతా కంపు కొడుతుంది అనేసి బయటనే పెట్టేశాను. చూడండి ముక్కలల్లా బాగా పరిచేసాను
కరిచేసావా?
పరిచేసాను. అండ్ దీనికి మూత పెట్టేసి బాగా కదలకుండా కదిలించకుండానా కదిలించకుండా ఉడికిద్దాము. కొత్తిమీర ఇప్పుడే అలా వద్దు, లాస్ట్ ఇద్దాం. మూత పెట్టేసి మంట సిమ్లో పెట్టేసి చేద్దాం అలా. ఏ నాకు చేపల కూర వచ్చేసింది వచ్చేసింది వచ్చేసింది.
అది టేస్ట్ చేసిన తర్వాత అది
సార్లే ఎవరు అనుకున్నావు నువ్వు? చూడండి ఫ్రెండ్స్ చేపల కర్రీ రెడీ. టేస్టీ టేస్టీ చేపల కర్రీ భలే చేశాను కదా బావా.
ఆ,
ఓయమ్మా, ఏంది ఇది రాకుండా.
ఇందులోకి
ఇందులోకి ఏంటి? జొన్న రొట్టె.
ముక్క చాలాసేపు ఉడికించినాం కదా బాగా.
బాగా ఉడికింది.
పులుసు
చేప పులుసు భలే వచ్చింది, బాగా గ్రేవీ కరెక్ట్గా ఉంది. ఇందులోకి అండ్ జొన్న రొట్టె, రొట్టెలు అయితే కాల్చాను చూడండి, జొన్న రొట్టె, చేపల పులుసు.
రొట్టె పెట్టాము. ఓకే.
ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు సండే రోజు చేపలు చేసేసా నేను. నచ్చింది కనుక ట్రై చేయకండి, ఎందుకంటే నేను కూడా ఫస్ట్ టైం చేసిన కాబట్టి. మీరు కూడా ఇలాగ చేస్తారా లేదా అనేసి కామెంట్ చేయండి. నేను చేసినది కరెక్టా కాదనేది కూడా కామెంట్ చేయండి. Okay friends, bye.